ముదమున వచ్చి వందనములర్పించి నీ బంగారు పద కమలము పొగడుట కర్తవ్యమో వినవోయి. ఆవుల మేపుచు బొట్ట బోసుకొని నజ్జుల కులమున జన్మించి నట్టి దేవుడవు మా కైంకర్యము కైకొన నుండుట తగదు కదా. ఇట్టి కానుకలు తృప్తులమై మేమెన్నటికైనను మనగలమా? కాక నిమిషమైనను నిలువగజాలము నిక్కమురా. సర్వదేశముల సర్వకాలముల సర్వావస్థల నీ చరణ కమల సేవలను చేయుచునుండుము ఆనందంబున గోవింద. మరెట్టి కామములు కలలో కుందమురారే మోహన మురళీ గోవింద. క్షీరసాగరము చక్కగ జిలికిన కమలనాథుని కేశవుని సుమమణి భూషణములు ధరించిన రమణుల చంద్రుని సమవదనల్ వచ్చి స్తుతించిన కానుక శయనుని కర్పించు. భట్టనాయకుని మొద్దు పట్టి అగు గోదాయే కట్టిన మాలలను మొప్పది తప్పక నెప్పుడు గళమున ధారణ చేసెడు ధన్యులన్. నాలుగు భుజముల దామర కన్నుల ముద్దు మోముతో రాజిలెడు లక్ష్మీ రమణుని కరుముదమున వచ్చి వందనములర్పించి నీ బంగారు పద కమలము పొగడుట కర్తవ్యమో వినవోయి. ఆవుల మేపుచు బొట్ట బోసుకొని నజ్జుల కులమున జన్మించి నట్టి దేవుడవు మా కైంకర్యము కైకొన నుండుట తగదు కదా. ఇట్టి కానుకలు తృప్తులమై మేమెన్నటికైనను మనగలమా? కాక నిమిషమైనను నిలువగజాలము నిక్కమురా. సర్వదేశముల సర్వకాలముల సర్వావస్థల నీ చరణ కమల సేవలను చేయుచునుండుము ఆనందంబున గోవింద. మరెట్టి కామములు కలలో కుందమురారే మోహన మురళీ గోవింద. క్షీరసాగరము చక్కగ జిలికిన కమలనాథుని కేశవుని సుమమణి భూషణములు ధరించిన రమణుల చంద్రుని సమవదనల్ వచ్చి స్తుతించిన కానుక శయనుని కర్పించు. భట్టనాయకుని మొద్దు పట్టి అగు గోదాయే కట్టిన మాలలను మొప్పది తప్పక నెప్పుడు గళమున ధారణ చేసెడు ధన్యులన్. నాలుగు భుజముల దామర కన్నుల ముద్దు మోముతో రాజిలెడు లక్ష్మీ రమణుని కరుముదమున వచ్చి వందనములర్పించి నీ బంగారు పద కమలము పొగడుట కర్తవ్యమో వినవోయి. ఆవుల మేపుచు బొట్ట బోసుకొని నజ్జుల కులమున జన్మించి నట్టి దేవుడవు మా కైంకర్యము కైకొన నుండుట తగదు కదా. ఇట్టి కానుకలు తృప్తులమై మేమెన్నటికైనను మనగలమా? కాక నిమిషమైనను నిలువగజాలము నిక్కమురా. సర్వదేశముల సర్వకాలముల సర్వావస్థల నీ చరణ కమల సేవలను చేయుచునుండుము ఆనందంబున గోవింద. మరెట్టి కామములు కలలో మురారే మోహన మురళీ గోవింద. క్షీరసాగరము చక్కగ జిలికిన కమలనాథుని కేశవుని సుమమణి భూషణములు ధరించిన రమణుల చంద్రుని సమవదనల్ వచ్చి స్తుతించిన కానుక శయనుని కర్పించు భట్టనాయకుని ముద్దు పట్టియగు గోదాయే కట్టిన మాలలను మొప్పది తప్పక నెప్పుడు గళమున ధారణ చేసెడు ధన్యులన్. నాలుగు భుజముల తామర కన్నుల ముద్దు మోముతో రాజిలెడు లక్ష్మీ రమణుని కరు.